నమస్తే, welcome to aadhan. నేను మీ బాపయ్య చౌదరి. ఆవిడ పొలిటికల్ లైఫ్ స్టార్ట్ చేసి పట్టుమని 10 ఏళ్ళు కూడా కావటం లేదు. ఎమ్మెల్యే అయ్యి 5 ఏళ్లే అయినా తొలిసారే కదా ఎమ్మెల్యే అయింది అని తీసిపారేయలేం. ఎమ్మెల్యే అయిన తొలి దఫాలోనే, ఆ తొలి 5 ఏళ్లలోనే మంత్రి కూడా అయ్యారు. ఇంతకీ ఎవరావిడ అనుకుంటున్నారా? ఎవరా అని ప్రత్యేకంగా చెప్పాలి అంటే ఇంకొక మాట కూడా చెప్పొచ్చు. ఆవిడ వివాదాలను ఎప్పుడు చీర కొంగుకి ముడేసుకునే తిరుగుతారు అని చెప్పేసి. సో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉండొచ్చు, ఆవిడ ఎవరో కాదు, మాజీ మంత్రి, Chilakaluripet మాజీ ఎమ్మెల్యే vidadala rajini. So ఈసారి ఏంటి వివాదం అనుకుంటున్నారా? ఈసారి కూడా ఓ సరికొత్త వివాదంతో ఆవిడ తెర మీదకి వచ్చారు. అదే Jagananna Colony భూములు. అయితే ఈ Jagananna Colony భూముల విషయంలో రైతులు రోడ్డెక్కారు. అంటే రోడ్డు ఎక్కడం అంటే ఇన్ the sense రాస్తారోకోలో, బందులో, హర్తాళ్ళో చేసే స్థాయి కాదు. మామూలుగానే వాళ్ళు ఒక ఎస్పీ దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. అలాగే ప్రస్తుత Chilakaluripet ఎమ్మెల్యే మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు గారికి కూడా ఒక వినతి పత్రాన్ని అందజేశారట. అయ్యా, మా పరిస్థితి ఇది, మా దగ్గర నుంచి లక్షల లక్షలు మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే vidadala rajini గారు వసూలు చేశారు, బినామీలను అడ్డం పెట్టుకుని మా దగ్గర నుంచి డబ్బు దోచుకున్నారు, వివిధ దఫాల్లో మా దగ్గర నుంచి లక్షల లక్షలు కొద్ది తీసుకున్నారు, అది కోట్లల్లో అయింది, తిరిగి ఇప్పించండి మహాప్రభో అని చెప్పేసి వేడుకునే స్థాయికి వచ్చేశారట. అయితే ఈ మాట ఎందుకంటే వేడుకునే స్థాయికి వచ్చేసారట అని ఎందుకు అంటున్నానంటే, గతంలో ప్రత్తిపాటి పుల్లారావు గారే 2019 వరకు Chilakaluripet ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనని కాదని ప్రజలు కోరి కొరివిని తెచ్చి తల్లో పెట్టుకున్నట్టు ఈ vidadala rajini గారిని తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేసుకున్నారు. ఎమ్మెల్యేని చేస్తే మనల్ని ఏదైనా ఉద్ధరిస్తారులే అనుకుంటే వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేశారట ఎమ్మెల్యే, అంటే మాజీ ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యేగా ఉన్న టైంలో వసూళ్ల పర్వానికి తెరలేపారట. సో ఇంతకీ ఏం జరిగిందంటే, జగనన్న కాలనీల పేరుతో పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడం కోసం అని చెప్పేసి భూములని ప్రభుత్వం సేకరించడం మొదలుపెట్టింది. ఈ సేకరించే క్రమంలో ప్రజల నుంచి భూములు అంటే కొనడం, ఎప్పుడైతే ప్రభుత్వానికి ఖాళీ స్థలాలు కానీ లేకపోతే ప్రభుత్వ భూమి కానీ లేకపోతుందో అప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రజల దగ్గర నుంచే భూమి సేకరిస్తుంది. ఆ భూమికి సంబంధించి కొంత అమౌంట్ అనేది వాళ్ళకి ఇస్తారు. సో ఇలాంటి క్రమంలో Chilakaluripet దగ్గర 200 ఎకరాల భూమిని 4 దఫాలుగా సేకరించారు. సేకరించినప్పుడు ప్రజల దగ్గర నుంచి ఆ సేకరించిన భూమికి వాళ్ళకి డబ్బులు కట్టాలి. అయితే మీ అమౌంట్ మీకు రావాలంటే నాకు ఎకరాకి 2.5 లక్షలు ఇచ్చి తీరాల్సిందే అని చెప్పేసి డిమాండ్ రైతుల ముందుంచారంట vidadala rajini గారు. అయితే రజనీ గారి వసూళ్ల పర్వానికి భయపడిపోయారు. మొదట్లో కొంతమంది వ్యతిరేకించిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది ఉంది కదా, పైగా ప్రభుత్వ పెద్దల అండదండలు కూడా రజనీకి మెండుగా ఉన్నాయని బాగా టాక్ నడిచింది. సో ఈ క్రమంలోనే ప్రజలు కూడా ఆ అండదండలు ఉన్న రజనీని మనమెక్కడ పోరాడగలుగుతాం, ఆవిడతో మనమెక్కడ ఫైట్ చేయగలుగుతామని అనుకొని కాంప్రమైజ్ అయిపోయారు. 2.5 లక్షలు ఎకరానికి కట్టారు. అయితే ఈ కట్టే క్రమంలో రజనీ గారు అప్పట్లో వీళ్ళ దగ్గర నుంచి ప్రామిసరీ నోట్లు, చెక్కులు కూడా తీసుకున్నారట. అంటే మళ్ళీ తర్వాత ఇస్తారో లేదో, వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పడిపోతే మనకి డబ్బులు కడతారో లేదో అని చెప్పేసి ముందు జాగ్రత్త చర్యగా ప్రామిసరీ నోట్లు అలాగే కొంతమంది దగ్గర చెక్కులు తీసుకున్నారట. తీసుకొని అమౌంట్ ఏదైతే వాళ్ళకి రైతులకి అకౌంట్లో పడిపోతుందో ఆ వెంటనే వాళ్ళ దగ్గర నుంచి కొంతమంది దగ్గర 40 లక్షలేమో అమౌంట్గా వాళ్ళ అకౌంట్లోకి, బినామీ అకౌంట్లోకి తీసుకున్నారని చెప్పి ఆరోపణ. అలాగే 60 లక్షలు అంటే ఈ మిగిలిన 60 లక్షలు ఏదైతే ఉందో వీటిని క్యాష్ రూపంలో కాకుండా చెక్కు రూపంలో తీసుకున్నారు అని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇక్కడ చూసుకుంటే ఈ అమౌంట్ ఎప్పటికి తేలుతుందా, ఎప్పటికి వెనక్కి ఇప్పిస్తారనేది మాట పక్కన పెడితే ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. విడదల రజనీ చేతిలోకి డబ్బులు వెళ్ళడమే కానీ తిరిగి రాదు, అది అసాధ్యం తిరిగి తీసుకోవడం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఉంది. ఆ ఎగ్జాంపుల్ చెప్పుకునే ముందు మీకు ఒక సామెత కూడా చెప్పాలి. మూల విరాట్టుకి అభిషేకానికి దిక్కులేక కూర్చుంటే ఉత్సవ విగ్రహాలు వచ్చి తెప్పోత్సవం అడిగాయట, అలా ఉంటుంది. సో మల్లెల రాజేష్ నాయుడు లాంటి నాయకుడు, అంటే ఎమ్మెల్యే స్థాయికి ఉన్న నాయకుడే ఆవిడ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోలేక చేతులు ముడుచుకుని కూర్చున్న పరిస్థితులు కనిపిస్తుంటే, ఇప్పుడు రైతులు వచ్చి మాకు డబ్బులు ఇవ్వాలి, విడదల రజనీ దగ్గర నుంచి డబ్బులు ఇప్పించండి అని అడుగుతుంటే ఈ సామెత చెప్పుకోక తప్పలేదు. ఈ ఎపిసోడ్ ఏంటంటే మల్లెల రాజేష్ నాయుడు ఎపిసోడ్ కూడా ఇక్కడ ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. అదేంటంటే ఎలక్షన్లకి ముందు 2024 ఎలక్షన్లకి ముందు మల్లెల రాజేష్ నాయుడు 6.5 కోట్ల రూపాయలు, అక్షరాల 6.5 కోట్ల రూపాయలు విడదల రజనీకి ఇచ్చారు. కానీ తర్వాత తిరిగిమ్మని అడిగితే కేవలం 3.5 కోట్లు మాత్రమే తిరిగిచ్చి మిగతా అమౌంట్కి చేతులెత్తేశారంట విడదల రజని. ఈ విషయాన్ని తీసుకెళ్లి సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర చెప్పి నా అమౌంట్ నాకు ఇప్పించండి అంటే ఇప్పుడు ఎలా ఇస్తుంది, ఆయన నేను ఎలా ఇప్పించగలుగుతానని ఆయన కూడా చేతులు ఎత్తేశారట. సో దీన్ని బట్టి చూస్తే ఆవిడ చేతికి డబ్బులు వెళ్ళడమే కానీ తిరిగి రావడం అనేది జరగదు అనేది మాత్రం అర్థమవుతుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే మల్లెల రాజేష్ నాయుడుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున Chilakaluripet ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటన కూడా ఆల్మోస్ట్ జరిగిపోయింది. విజయసాయిరెడ్డి గారు అలాగే విడదల రజనీ గారు, మల్లెల రాజేష్ నాయుడు గారు ఒకే వేదిక మీద కూర్చొని మాట్లాడారు కూడా ఈ విషయంలో. అలాగే బస్సు యాత్రలు ఏవో చేశారు కదా, ఆ టైంలో కూడా వీళ్ళు ముగ్గురు ఒకే వేదికని పంచుకున్నారు. రాజేష్ నాయుడే Chilakaluripet ఎమ్మెల్యే అభ్యర్థి అని ఆల్మోస్ట్ కన్ఫామ్ అయిపోయింది. కానీ చివరి నిమిషంలో గుంటూరుకి ఏదైతే మేయర్ ఉన్నారో, గుంటూరు నగర మేయర్ ఉన్నారో ఆయన కావటి మనోహర్ నాయుడు, ఆయన్ని తీసుకొచ్చి Chilakaluripet ఎమ్మెల్యే అభ్యర్థిగా తీసుకొచ్చి పెట్టారు. ఆ తీసుకొచ్చి పెట్టడంలో కూడా విడదల రజనీ పాత్రే పెద్దది అని చెప్పేసి టాక్ నడిచింది. ఇది ఎంతవరకు నిజమనేది తెలియదు కానీ ఒక అభ్యర్థిని, Chilakaluripet అభ్యర్థిని మార్చేసే క్రమంలో కూడా విడదల రజనీ పాత్ర ఉంది అని ఒక టాక్ అయితే రావటం చర్చనీయాంశంగా మారింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆవిడ హవా ఎంత బాగా నడిచిందో ఇక్కడ మనం అర్థం చేసుకోవడానికి ఇవన్నీ చెప్తున్నాను అనమాట. సో అలాంటి ఆవిడ దగ్గర నుంచి డబ్బులు అధికారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాబట్టుకోవటం అంటే సాధ్యం కాదు కాబట్టే రైతులు కూడా ఇప్పుడు తెర మీదకి వచ్చారు, మా అమౌంట్ మాకు ఇప్పించండి అని చెప్పేసి. సో ఈ జగనన్న కాలనీల కోసం భూసేకరణ అనేది 4 ఫేజుల్లో జరిగింది. 200 ఎకరాల భూమిని 4 ఫేజుల్లో సేకరించారు. ఒక్కొక్క ఫేజులో సుమారుగా కోటి రూపాయలు విడదల రజనీకి వెళ్ళిందంటే 4 ఫేజుల్లో కలిపి ఆవిడకి ఎంత వెళ్ళిందో అమౌంట్ మీకే వదిలేస్తున్నా. ఆ అమౌంట్ క్యాలిక్యులేట్ చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు, సుమారు 4-5 కోట్ల దాకా ఆవిడకి ముట్టుండొచ్చు డబ్బులు. సో అయితే విడదల రజని మళ్ళీ తిరిగి ఆ అమౌంట్ రైతులకి ఇస్తుందా? ప్రస్తుత ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆవిడ నుంచి ఆ అమౌంట్ వసూలు చేసి మళ్ళీ రైతులకి ఇప్పించగలుగుతుందా? మీరేమనుకుంటున్నారు ఈ విషయంలో? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.